డబల్ కలర్ షేడింగ్ లో డిజైన్ ఇచ్చారనమాట ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి గా చెప్పాలంటే చూడొచ్చు ఓవరాల్ లుక్ అనేది దీనికి ఇలా ఉంటుంది అండ్ ప్లస్ చెప్పాలంటే ఆరెంజ్ కలర్ లేకుంటే ఇలాంటి లైట్ కలర్ పెస్ట్రీ లో బ్లౌజ్ వేర్ చేస్తే చాలా చాలా సూపర్ గా చాలా చక్కగా ఉంటుంది డిజైన్ బ్లాక్ కలర్ అండ్ గ్రే కలర్ కాన్సెప్ట్లో చాలా బ్యూటిఫుల్ చక్కగా డిజైన్ ఇచ్చారండి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఉంటుందో ఇది బ్లౌజ్ ఇచ్చారనమాట కొంచెం బాధిని ప్రింట్ లాగా కాన్సెప్ట్ ఇచ్చేశారు దాంతోపాటు ఆల్ ఓవర్ దీని కలెక్షన్ గురించి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ చాలా లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుందండి ఇది వేర్ చేస్తే అసలు వేర్ చేసుకున్నట్టే ఉండదు ఎంత బ్యూటిఫుల్ అని అంత లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటుంది ఎలా ఉన్నారు మీరందరూ అండ్ ఫ్యాషన్ లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే ఫ్యాన్సీ సారీస్లో ప్రింటెడ్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో నేను తీసుకొని వచ్చారనమాట కస్టమర్ హైలీ రిక్వైర్మెంట్ ఉండే మ్యామ్ ప్రింటెడ్ సారీస్ లో న్యూ కాన్సెప్ట్ డిజైన్ చూపించండి కదా వేర్ సారీస్ అయితే మనకు తెలుసు కదా ఎలాంటి కలెక్షన్ ఉన్నాయి కానీ ఈ వీడియోలో మనం మంచి ఫ్యాబ్రిక్ అంటే క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండ్ క్వాలిటీ డిజైన్ అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను మీ అందరికీ తెలుసు కదా నలభై ఐదు నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్టింగ్ అయిపోతుంది ఓల్డ్ నోల్ లో ఫోర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అండ్ ఇప్పుడు ఏంటంటే జనరల్ గా చెప్పాలంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపలనే ఇలాంటి కలెక్షన్ నేను చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి ప్లస్ ఏంటంటే ఇలాంటి కలెక్షన్ నేను చూపించాను కదా కంపల్సరీ సేలింగ్ అవుతుంది మంచి మార్జిన్ తో పాటు మంచి ప్రాఫిట్ తో పాటు ఎలా అని అడుగుతున్నారు కదా అదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం మలై పెడ్డింగ్ క్లాత్ గురించి మనం స్టార్ట్ చేద్దాం చాలా సూపర్ అండ్ చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి ఒక చిన్న రింగ్ నుంచి కూడా పాస్ అయిపోతుంది అంత సాఫ్ట్ మెటీరియల్ కలెక్షన్ ఇచ్చాను ఇది చూడొచ్చు సిక్స్ థర్టీ ప్రాపర్ గా లెంత్ అనేది మన దగ్గర దొరుకుతుంది చాలా సాఫ్ట్ మటీరియల్ విత్ డిజైన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్న చూడొచ్చు బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు అండ్ దీనిలో అయితే రెడ్ కలర్ అంటే కొంచెం మల్టీ కలర్స్ దీనిలో యూజ్ చేశారు కాబట్టి దీనిలో ఉన్నాయి కలర్స్లో లో ఆల్ ఓవర్ కలర్స్ లో బ్లౌజ్ లో మ్యాచ్ అయిపోతుంది ఇప్పుడు నేను వేర్ చేశాను బ్లౌజ్ కూడా ఈ సాడీ చాలా చక్కగా మ్యాచ్ అవుతుంది చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు అండ్ ప్లస్ ఏంటంటే బ్లౌజ్ గురించి చెప్పాలంటే బ్లౌజ్ ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ ఇచ్చారనమాట చూడొచ్చు బ్యూటిఫుల్ కాన్సెప్ట్ దాంతో పాటు ఇంకా బ్యూటిఫుల్ మన డిజైన్ గురించి చెప్పాలంటే డబల్ కలర్ షేడింగ్ లో డిజైన్ ఇచ్చారనమాట ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి టోటల్ గా చెప్పాలంటే చూడొచ్చు ఓవరాల్ లుక్ అనేది దీనికి ఇలా ఉంటుంది అండ్ ప్లస్ చెప్పాలంటే ఆరెంజ్ కలర్ లేకుంటే ఇలాంటి లైట్ కలర్ పెస్ట్రీ కలర్ లో బ్లౌజ్ వేర్ చేస్తే చాలా చాలా సూపర్ గా చాలా చక్కగా ఉంటుంది డిజైన్ అండ్ ప్లస్ దీంట్ బ్లౌజ్ గురించి చెప్పాలంటే బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు ప్లస్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఉన్నారు కదా మన అజ్మీరా ఫెరెన్షన్ ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారు వాళ్ళ కోసం స్పెషల్ చెప్తున్నాను ఏదైనా కలెక్షన్ మీరు పర్చేసింగ్ చేసుకున్నారనుకోండి ఇలాంటి సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట నెక్స్ట్ సెషన్ దగ్గర వచ్చా వచ్చేద్దాం మనం బ్లాక్ కలర్ అండ్ గ్రే కలర్ కాన్సెప్ట్ లో చాలా బ్యూటిఫుల్ చక్కగా డిజైన్ ఇచ్చారండి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఉంటుంది ఇది బ్లౌజ్ ఇచ్చారనమాట కొంచెం బాధిని ప్రింట్ లాగా కాన్సెప్ట్ ఇచ్చేసారు దాంతోపాటు ఆల్ ఓవర్ దీని కలెక్షన్ గురించి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ చాలా లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుందండి ఇది వేర్ చేస్తే అసలు వేర్ చేసుకున్నట్టే ఉండదు ఎంత బ్యూటిఫుల్ అండ్ అంత లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటుంది ప్లస్ దీనిలో డిజైన్ చూడాలని అనుకుంటే ఎన్ని పీసెస్లు వస్తాయో దీని రేట్ ఎలా ఉంటుందో ఏదైనా వివరంగా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి స్క్రీన్షాట్ తీసుకొని వాట్సాప్లో సెండ్ చేసేస్తే వివరంగా ఆల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది విత్ టెసల్స్తో పాటు చాలా బ్యూటిఫుల్ టెసల్స్ అనేది కూడా ఇచ్చేసారనమాట ఆల్ ఓవర్ ప్రొడక్ట్స్ సెట్ టు సేటే తీసుకోవాలి నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను అన్ని కలెక్షన్ సెట్ టు సేటే మన దగ్గర అవైలబుల్ అవుతాయి అనమాట ఇంకా వేరే కలెక్షన్ బ్రాసు మటీరియల్లో చాలా సూపర్ కలెక్షన్ ఉన్నాయండి ఇదైతే మన బార్డర్ అనమాట బార్డర్ కాన్సెప్ట్ అండ్ విత్ మల్టీ కలర్లో డిజైన్ ఇచ్చేసారనమాట చూడొచ్చు బ్యూటిఫుల్ మైంద డిజైన్ కాన్సెప్ట్ అండ్ విత్ బ్లౌజ్ అనేది కూడా ఇచ్చేసారనమాట బ్లౌజ్ పీస్ చూడొచ్చు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండ్ విత్ లైట్ కలర్ కాన్సెప్ట్ డిజైన్ అనమాట మన దగ్గర లైట్ కలర్ డార్క్ కలర్ డస్టీ కలర్ ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి నెక్స్ట్ ఏంటంటే పొంచంపల్లి ప్యాటర్న్ లాగా ఇచ్చారనమాట చాలా సాఫ్ట్ మటీరియల్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండ్ విత్ డిజైన్ గురించి చెప్పాలంటే దీంట్లో అమేజింగ్ డిజైన్ వచ్చేస్తుందండి చూడొచ్చు వేర్ చేసుకున్న తర్వాత ఎంత బ్యూటిఫుల్ గా దీని లుక్ అనేది ఉంటుంది చూడొచ్చు బార్డర్ గురించి చెప్పాలంటే ఎంత బ్యూటిఫుల్ మంది లాంగ్ బార్డర్ ఇచ్చారనమాట అండ్ దీన్ని బ్లౌజ్ చూడొచ్చు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చారనమాట కొంచెం డార్క్ కలర్ కాన్సెప్ట్ లో చూపిస్తాను లా డార్క్ లో కూడా చాలా అమేజింగ్ డిజైన్ కాన్సెప్ట్ ఉంటుంది ఎక్కువగా చెప్పాలంటే డార్క్ కలర్ చాలా మంది తెల్ల పాప ఉంటారు కదా వాళ్ళకి చాలా మంచిగా చక్కగా సూట్ అవుతుంది అండి వాళ్ళకి కూడా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా సూట్ అవుతుంది అండ్ డిజైన్ గురించి చెప్పాలంటే మల్టీ కలర్స్ ఇచ్చారనమాట బ్లౌజ్ కూడా ఇచ్చేసారు అలా శారీస్ లో ప్యాకేజింగ్ ఇలానే ఉంటుంది కాదు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజింగ్ ఉంటుంది ఆల్రెడీ కస్టమర్స్ ఎంకా వచ్చేసారు కాబట్టి పర్చేసింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం డిస్టర్బ్ చేయి లేము ఇంకా ఇవన్నీ కలెక్షన్ వన్ వీడియోలో అయితే అస్సలే సాధ్యం కాదు ఇవన్నీ కలెక్షన్ చూడాలని అనుకుంటే ఇలా పను స్క్రీన్ కి కాంటాక్ట్ చేయండి వీడియో కాల్ ఫెసిలిటీ ఇచ్చేసాం అండ్ ఫోటోస్ ద్వారా కూడా ఇవన్నీ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు అనమాట ఇంకా ఏదైనా నాతోనే మాట్లాడాలనుకుంటే కామెంట్ సెక్షన్ ఆల్రెడీ ఓపెన్ ఉంది కామెంట్ సెక్షన్ నాకు చెప్పేసండి అక్కడ మీ కమెంట్ చూసి నేను ఆ కమెంట్ ద్వారా నేను నెక్స్ట్ వీడియో మీకోసం తీసుకొని వచ్చాను అనమాట ఐ హోప్ ఈ వీడియో మీకు చాలా అని అనుకుంటా నేను మిమ్మల్ని ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్